Hello hi viewers, welcome to S H Properties. Tar road bit ఒకటి ఎకరన్నర సేల్కి వచ్చిందండి. Full water. So పొలం ఉంది అంటే ఇక్కడ వాటర్ సోర్స్ ఉన్నట్టు లెక్క. సో ఎక్కడైనా సో క్లియర్ టైటిల్ మనకి సిటీకి దగ్గరలో ఉంటుంది. సో చుట్టూ ఫెన్సింగ్ ఉంటుంది, తార్ రోడ్డు, ఒక బోర్ ఉంటుంది, ఒక పది గుంటలు ఇలా చెట్లు ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ చెట్లు ఉంటాయి. వాటర్ అలా వస్తుంది నాన్ స్టాప్గా, ఒకటే బోర్ ఉంటుంది, ఫుల్ వాటరు. సో మంచి చాలామంది అడిగేది ఏంటంటే కొంచెం గెస్ట్ హౌస్ లాగా, ఫామ్ హౌస్ లాగా, ఫామ్ ల్యాండ్ ఏదైనా ఉంటే చూడండి అన్నారు. సో ఇది ఫామ్ ల్యాండ్ లాగా కూడా మనము కన్వర్ట్ చేసుకోవచ్చు. సో వాటర్ సోర్స్ ఉన్నాయి కాబట్టి ఎలా అంటే అలా చేసుకోవచ్చు ఇది. సో రెడ్ సాయిల్ ఇది. సో మొత్తం పొలం వేశారు. ఇది ఒక ఎకరా పది గుంటలు, మిగతావన్నీ చెట్లు పెట్టారు. వాటర్ అయితే ఇలా వస్తుంది, వాటర్కి ఎలాంటి ప్రాబ్లం లేదు ఇక్కడ ఈ ఏరియాలో. సో ఇది ఎక్కడ ఏంటి ఇది టైటిల్, మనం ఏదైనా ప్రాపర్టీ తీసుకునే ముందు అయితే నేను చాలా వీడియోలో చెప్తాను, క్లియర్ టైటిల్ ఉందా లేదా అనేది చూసుకోండి. చుట్టూ ఇలా ఫెన్సింగ్ ఉంటే ఇది చాలా బెనిఫిట్, ఎందుకంటే ఫెన్సింగ్ ఉంటే పక్కన వాళ్ళతో ఎలాంటి డిస్టర్బెన్స్ లేదు అని అర్థం అక్కడ. సో మళ్ళీ ఇక్కడ కూడా రోడ్డు, మనకి రోడ్ యాక్సెస్ డైరెక్ట్ కాబట్టి ప్రాబ్లం ఉండదు. సో వేరే ఇంకా second bit, third bit road నుంచి అంటే కొంచెం ఇష్యూస్ లేకుంటే ఓకే, ఇష్యూస్ ఉండే అవకాశాలు ఉంటాయి. అలాంటివి కూడా చూసుకోండి, నా దగ్గర కాకుండా వేరే దగ్గర ఎక్కడ తీసుకున్నప్పటికీ. టైటిల్ ఒకటి, ఈసీ పట్టా, పాస్బుక్, పహానీలు అన్నీ ఉన్నాయా లేదా అన్నీ చూసుకున్న తర్వాత ముందుకెళ్ళండి. సో ఇదైతే లోకల్, ఇదైతే మనకి టోటల్గా అయితే ఇది ఇలా ఉంటుంది. చుట్టూ ఫెన్సింగ్ వేసి ఉంటుంది, ఎకరా ఇరవై గుంటలు. సో మొత్తం ఇది రోడ్ సైడ్ బిట్టు, మొత్తం టోటల్గా ఎకరా పది గుంటలు పొలం ఉంటుంది, పది గుంటలు మనకి చెట్లు ఉంటాయి. సో ఇది వచ్చేసి ఉప్పల్ నుంచి, ఉప్పల్ రింగ్ రోడ్ నుంచి ఇక్కడ ఉప్పల్ నుంచి అయితే మనకి ఇక్కడ వరకు అరౌండ్ ఒక థర్టీ ఫోర్ కిలోమీటర్స్ ఉంటుంది. ఓఆర్ఆర్ నుంచి అయితే ఒక ట్వంటీ కిలోమీటర్స్ ఉంటుంది. ఓఆర్ఆర్ ఘట్కేసర్ నుంచి ట్వంటీ ట్వంటీ ఫోర్ ఉంటుంది. మనకి ఎయిమ్స్, బీబీనగర్ ఎయిమ్స్ నుంచి అయితే ఫోర్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది, one four kilometres, fourteen kilometres అలా ఉంటుంది. సో అక్కడ వరకు డా హండ్రెడ్ ఫీట్ రోడ్ నుంచి ఒక టూ కిలోమీటర్స్ అలా ఉంటుంది అంతే. అక్కడ హండ్రెడ్ ఫీట్ రోడ్ ఇక్కడ నుంచి జంపల్లికి వెళ్ళి ఒక హండ్రెడ్ ఫీట్ రోడ్ వస్తుంది, అక్కడ నుంచి జంపల్లి విలేజ్ దగ్గర వస్తుంది. హండ్రెడ్ ఫీట్ నుంచి ఒక టూ కిలోమీటర్స్ ఉంటుంది. మొత్తం డామర్ రోడ్ బిట్లే ఇది. సో ఇదండి ఒకటి. దీన్ని అయితే మనకు కోట్ చేస్తున్నది అయితే ఇక్కడ వాళ్ళు నైంటీ ఎయిట్ ల్యాక్స్ కోట్ చేస్తున్నారు పర్ ఎకరా. సో స్లైట్లీ కొంచెం ఏమైనా ఉంటే నెగోషియబుల్, కో మన కోటి పైన చెప్పారు. బట్ ఏంటంటే మనము వీడియో మనం డైరెక్ట్ యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నాం కాబట్టి కొంచెం ప్రైస్ చెప్పండి అంటే నైంటీ ఎయిట్ ల్యాక్స్ అయితే చెప్తున్నాము, స్లైట్లీ కొంచెం నెగోషియబుల్ అని చెప్పారు. ఈ సరౌండింగ్స్లో అయితే కోటి పైన నడుస్తున్నాయి రోడ్ బిట్లు. సో ఇదండి, కూర్చుండే కూడా తగ్గొచ్చు. సో ఇక్కడ చుట్టూ కడీలే ఉంటున్నాయి, మీరు చూడొచ్చు, చుట్టూ ఫెన్సింగ్తో కూడుకున్న ఉన్న ల్యాండ్ ఇది.
సో బ్లాక్ అండ్ కొంచెం రెడ్ మిక్స్ అయి ఉన్న ల్యాండ్ ఇది. సో మంచి కల్టివేట్ ల్యాండ్ ఇదంతా టోటల్గా అంతా మంచి సమానంగా బ్రహ్మాండంగా ఉంది. సో రోడ్కి మంచి హైట్లో బాగుంది ఈ బిట్ అయితే. సో ఎకరా ఎకరన్నర ఇలా two acres surrounding year around ఈ ఏరియా చూసే వాళ్ళకైతే ఇది కొంచెం ఫ్లెక్సిబుల్ ఇది. సో సిటీ కూడా పెద్ద దగ్గర దూరం ఏం కాదు, చాలా దగ్గరలో ఉంటుంది. ఇటు మన భువనగిరి ఏరియాలో కానీ బీబీనగర్ ఏరియా కానీ ఈ సరౌండింగ్స్లో చూసుకునే వాళ్ళకి ఇదైతే మంచి ల్యాండ్ ఇది. సో దీని పట్టా పాస్బుక్ కానీ ఏదైనా ఫర్దర్కి ఇంకేమైనా డీటెయిల్స్ కావాలన్నా కూడా డిస్ప్లే నెంబర్కి అయితే కాల్ చేయండి. నీకు ఏమైనా కావాలనుకుంటే నేను ప్రొవైడ్ చేస్తాను. సో ఇలాంటి ప్రాపర్టీస్ ఏమైనా మీరు కొనాలనుకున్నా అమ్మాలనుకున్న ప్రమోషన్ వీడియోలకైతే ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి. సో ప్రమోషన్ చేద్దాము. అంత క్లియర్ టైటిల్ అంతా క్లియర్ ఉన్నది అంటే డెఫినెట్గా అయితే ప్రమోట్ ప్రమోషన్ చేస్తాము. సో ఇది ఒక వన్ మంచి ప్రాపర్టీ ఇదైతే, మంచి వాటర్ సోర్స్, మంచి ల్యాండ్ క్వాలిటీ ఉన్న ఏరియా బాగుంది. సో మనకి ఆ పక్కన కూడా మనకి టెన్ గుంటాస్లో చెట్లు కూడా ఉంటాయి. మీరు ఫర్దర్గా ఇప్పుడు చూస్తారు. ఆ చెట్లు ఏంటంటే వాళ్ళకి ఇంట్లో పం కొంచెం పండ్ల చెట్లు అట్లాంటివి పెట్టుకున్నారు. సో ఆ ఏరియాలో మనం గెస్ట్ హౌస్ లాగా పెట్ గెస్ట్ హౌస్ లాగా ఒకటి కన్స్ట్రక్షన్ చేసుకొని మంచి ఒక ఫామ్ హౌస్ లాగా చేసుకోవచ్చు. సో బాగుంది నాకు చూడడానికి, రోడ్ బిట్ ప్లస్ మంచి విడ్త్, రోడ్ విడ్త్ ప్లస్ అంతా చూడడానికి బాగుంది కాబట్టి నేనైతే వీడియో అప్లోడ్ చేస్తున్నాను. సో ఇంకేమైనా ఫర్దర్గా ఏమైనా కావాలనుకుంటే మాత్రం డెఫినెట్గా అయితే నాకు కాల్ చేయండి. సో ఇది ఇదైతే మనకి ఇది డిస్టెన్స్ ఇలా ఈ వరంగల్ హైవే రూట్లో ఉంటుంది కాబట్టి ఇంకేమైనా కావాలంటే AIIMS అంటే మీకు చాలా వరకు అందరికీ ఏడైనా ఉంటుంది. సో AIIMS దగ్గరలో ఉంటుంది ఇది. సో ఇవి చెట్లు ఇలా ఉంటాయి. సో ఇదండి ఒక మంచి ప్రాపర్టీ అయితే మేము తెచ్చాను తెచ్చానని అనుకుంటున్నాను. So thank you for watching. Will meet in the next video. Until then bye bye guys.